కావ్య కృష్ణారెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష నెల్లూరు జిల్లా కావల నియోజకవర్గం ప్రశాంతత మారు పేర నియోజకవర్గం అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో విధ్వంసమైనటువంటి నియోజకవర్గం కూడా కావుల నియోజకవర్గం అధ్యక్ష జగనున్న కాలనీల పేరు మీద నూట తొంభై రెండు ఎకరాల భూమిని తీసుకుని ఇన్సైడ్ ట్రేడింగ్ చేసి కాలనీలకి ల్యాండ్ అక్విజియేషన్ చేసే ముందుగా రైతులందరినీ కూడా బెదిరించి ఆ గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే గారు ఒక్కొక్క డ్రైవరు వంట మనుషులు స్వేపర్లు ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళందరి పేరు మీద తన భార్య తన కూతురు తన అకౌంట్ల నుంచి అమౌంట్లు వాళ్ళ అకౌంట్లకి వేసి ఎకరా పదమూడు లక్షల లెక్క రైతుల దగ్గర కొని ప్రభుత్వం దగ్గర యాభై ల లక్షల రూపాయల లెక్కన రేట్లు తీసుకుని ఎవరైతే తన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ పేరు మీద పొలాలు రిజిస్టర్ చేసి ల్యాండ్ అక్వైర్ ద్వారా డబ్బులు తీసుకున్నటువంటి వయినం జరిగింది అధ్యక్ష నాటి కలెక్టర్ గా పనిచేసినటువంటి ఒక అధికారి వ్యతిరేకించాడని అప్పటికప్పుడు కలెక్టర్ ని ట్రాన్స్ఫర్ చేపించి బెదిరించి దాదాపు నూట తొంభై రెండు ఎకరాలలో ఈ రోజు అవినీతి జరిగింది అధ్యక్ష ఇంత జరిగినప్పటికీ కూడా లబ్ధిదారులుగా ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది లబ్ధిదారులు చూపించినప్పటికీ కట్టింది ఓన్లీ పదిహేను వందల అరవై మాత్రమే అధ్యక్ష ఇంకా ఆరు వేల తొమ్మిది వందల కట్టలేదు కానీ గత ఐదు సంవత్సరాలలో ఈరోజు ఆడ చేరినటువంటి లబ్ధిదారులు ఓన్లీ పదిహేను వందల పదిహేను మంది మాత్రమే అధ్యక్ష ఇంతటి కుంభకోణం జరిగింది గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు మా జిల్లా వాసి వారిని ఈ సందర్భంగానే కోరేది సిబిసిఈడికి దాన్ని వేసి దాని మీద సవీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తే దాంట్లో జరిగినటువంటి అవినీతి పూర్తిగా తెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న అధ్యక్ష ఆ ప్రాంతం అంతా కూడా కొండ ప్రాంతం దాదాపు ఇరవై అడుగులు మట్టిది గ్రామీణ ఎత్తుకుని నెల్లూరు కావలి ప్రాంతంలో అమ్మడం జరిగింది దీని మీద సిబిఐ ఎంక్వైరీ సత్యనారాయణ గారు